హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ మా వంట వచ్చేసి పన్నీర్ పాలతో అయితే పన్నీర్ చేసి కర్రీ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే పన్నీర్ ప్రిపేర్ చేసేద్దాం. ఇవాళ వీడియోలోకి వచ్చేసి పన్నీర్ అయితే చేస్తున్నా. ఈజీగా టేస్టీగా అయితే ఉంటుంది, ఎంత పని ఏం లేదు. ఇది ఒక్క పావు గంట దీనికి కేటాయిస్తే చాలు, పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూసేద్దాం, వచ్చేయండి. ఇవాళ అయితే మా పాలు ఆయన పాలు ఎక్కువ వేసి వెళ్ళాడు, పాలు ఉన్నాయని చెప్పేసి, అందుకని వేయించుకున్నా పన్నీర్ చేయొచ్చులని. ఇదైతే రెండు లీటర్లన్నర పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆల్రెడీ కాగబెట్టాను, మళ్ళీ అయితే ఎక్కువ కాగబెట్టాలి పన్నీర్ కోసం. ఇందులోకి అయితే రెండు నిమ్మకాయలు, మూడు తీసుకున్నా, మూడు అయ్యాను. రెండు నిమ్మకాయలు కట్ చేసి రసం అయితే తీసుకుందాం. ఇదైతే పన్నీర్ కోసం పాలైతే ఉడకబెడుతున్నా, బాగా అదే తెరలాలి పొంగొచ్చేటట్టు. పాలైతే పొంగు వస్తున్నాయి, అవి వచ్చి కొద్దిసేపు ఉడికేలోపు మనమైతే దీనికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా జల్లెడ, ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె, ఒక క్లాత్, వైట్ క్లాత్ బాగా నీట్గా ఉతికేసింది ఇది. ఇదిగోండి ఈ క్లాత్ దీనికి కావాల్సినవి. అందులోకి నిమ్మకాయలు, రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసాను. చూడండి ఇప్పుడు చలికాలం కాబట్టి రెండు నిమ్మకాయలకి ఎంత జ్యూస్ వచ్చిందో. అదే ఎండాకాలం అయితే అసలు జ్యూస్ రాదు, నిమ్మకాయలు రేట్ ఎక్కువ. ఇదిగోండి ఇలా అయితే పెట్టేశాను. దీంట్లో ఈ క్లాత్ ఇలా వేస్తాను, వేసేసి ఇలా పక్కకైతే పెట్టుకొని ఇప్పుడు పాలైతే పొంగొస్తున్నాయి. ఈ పొంగొచ్చిన పాలల్లో మనమైతే ఈ నిమ్మకాయ రసం వేసేద్దాము. ఇదిగోండి పొంగొస్తున్నాయి, బాగా ఉడుకుతున్నాయి చూడండి లోపల లోపల. ఇందులో అయితే ఒక స్పూన్ గరిటె పెట్టి కదిలిచ్చి, ఇవి చిక్కటి పాలు, నీళ్ళ పాలు అయితే అసలు రాదు పన్నీరు. మేము పాలకోవ వేయించుకుండే పాలు, ఇవాళ అయితే పాలకోవ చేయలేదు, పాలు తక్కువ ఉన్నాయని చెప్పేసి రెండు లీటర్లు అయితే వేసాడు. ఇంకా ఇంట్లో ఉన్న పాలతో రెండున్నర లీటర్తో నేనైతే చేస్తున్నా. పాలైతే ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడికేటప్పుడు ఈ నిమ్మకాయ జ్యూస్ అయితే వేసేయాలి. ఇవి గింజలు లేకుండా చూసుకొని వేసుకోవాలి, మరీ ఒకేసారి ఎక్కువ వేయకుండా చూసుకొని అయితే వేసి మళ్ళీ అవసరం పడితే మళ్ళీ వేసుకుందాం పన్నీర్ కోసం. విరగలేదనుకోండి మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకుంటే నిమ్మకాయ నీళ్ళు సరిపోద్ది. విరిగిపోయాయి చూడండి, ఇదిగోండి ఊరికనే విరిగిపోయాయి. నేను ఒకటిన్నర నిమ్మకాయ వేసాను అంతే, రెండు నిమ్మకాయలు కూడా కాదు జ్యూస్. అంతేనండి. చూడండి ఎంత ఈజీగా ఎంత హెల్తీగా చేసుకోవచ్చో ఇంట్లోనే పన్నీరు. వాళ్ళు ఎప్పుడెప్పుడో చేసి పెట్టిన స్టాక్ తెచ్చుకొని మనం చేసుకునే బదులు ఇది కొద్దిగా మెత్తగా ఉంటుంది కదా, ఇదిగోండి ఇది మెత్తగా ఉంది కదా, ఇది కొద్దిగా గట్టిగా కావాలంటే కొద్దిసేపు స్టవ్ మీద ఇలాగే కదిలించుకుంటా మంట పెట్టేసేయాలి. పెట్టేసి కదిలించుకొని ఒక్క రెండు నిమిషాలు తర్వాత మనం వడగట్టేసుకుందాము. వడగట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాం.
ఇలాగే సిమ్లో పెట్టేసి వడగట్టేస్తా. ఇదిగోండి, మరీ హార్డ్ అయిపోద్ది, మరీ ఎక్కువ ఉడకబెడితే. కొద్దిగా ఉడకబెట్టాను, ఇదిగోండి సరిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేస్తా, చాలు. ఇప్పుడు ఈ కట్టేసాక స్టవ్, ఇప్పుడు ఇందులో అయితే క్లాత్ పెట్టి జల్లెడ వేసాను కదా, ఇప్పుడు ఇది ఉడికిపోయింది, ఇందులో వేసేద్దాం. వేడిగా కాలిపోతుంది. ఇది వేడి వేడి మీదే చేసేయాలి, చల్లారితే సరిగా ఉండదు. ఇప్పుడు కొన్ని చన్నీళ్ళు అయితే వేద్దాము దీంట్లో. వేడిగా కాలిపోతుంది. అయితే బాగా పిండుకోవాలి. ఇదిగోండి పిండేసాను చూడండి ఇట్లాగా. ఇదైతే బాగా మనం సమానంగా చేసుకొని ఇలాగా ఇట్లా దీనిపైన అయితే బరువు పెట్టేద్దాం. వేడిగా కాలిపోతుంది, అందుకు క్లాత్ వేసి అయితే నేను ఇట్లా అంటున్నా. ఇక్కడ చూడండి అంతా బయటికి వచ్చేస్తుంది. దీని మీద అయితే చిన్న రోల్ ఉంది మా ఇంట్లో, రోల్ అయితే పెట్టేస్తా. ఏదైనా బండరాయి ఉన్నా బండ అయినా పెట్టేయచ్చు. ఏదో ఇలా కొద్దిసేపు వదిలేద్దాం దీనికి ఈ బరువు మీద. ఇట్లా వదిలేసాక తర్వాత అయితే చూసి అప్పుడు మనకు పన్నీర్ రెడీ అవుతుంది. ఓకేనండి, ఒక గంట అయితే అయింది నేను ఇలా పెట్టేశాను కదా. పన్నీరు ఎట్లా రెడీ అయిందో చూసేద్దాం. ఇదిగోండి రోల్ పెట్టాను, చిన్న రోలు. ఈ రోల్ అయితే తీసేస్తున్నా. ఇప్పుడు ఎలా వచ్చిందో ఇదైతే చూద్దాము. ఇదే అసలు ఫస్ట్ టైం నేను ట్రై చేయటం పన్నీర్ నా చేతులతో. ఎట్లా వచ్చిందో చూడండి. ఇదిగోండి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది చూడండి, ఎంతో ఈజీ. ఓకేనా, మీరు ఇలా ట్రై చేయండి. సేమ్ నేను చెప్పిన కొలతలతో అయితే వేయండి, సూపర్గా వచ్చింది చూడండి. ఇట్లా వెడల్పు చేసుకుంటే ముద్దలాగా లేకుండా బాగుంది చూడండి, సూపర్ ఉంది కదా. ఇదైతే పీసెస్లా కట్ చేసుకొని కర్రీ అయితే చేసుకుందాం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.